Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని మాత్రమే ఘనపరుస్తున్నా. ప్రియులారా, ఈ ఉదయకాలం నా అంశము విజయము నీదే అని చెప్తున్నాను. విజయము నీదే, నువ్వు ఓడిపోవు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయము నలభై ఏడో వచనము. నలభై ఏడో వచనంలో దావీదు పలికిన మాటలు, యెహోవా కత్తి చేత ఈటి చేత రక్షించువాడు కాదు. ఏ రకంగా రక్షించగలడో మీరే చూస్తారు. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. ప్రియులారా, ఈ ఉదయకాలం నీ జీవితంలో అనేక సార్లు విజయం సాధించాలని తపన, ఆరాటము, ఆశ నీకుంటే ఖచ్చితంగా విజయం నీదే, నువ్వు ఓడిపోవు. ఒకవేళ నీ శక్తి తక్కువ ఉండొచ్చు, నీకు బలం తక్కువ ఉండొచ్చు, ఆస్తి తక్కువ ఉండొచ్చు, ఏది ఏది తక్కువ ఉన్నా విజయం నీకు ఇవ్వగలడు. ఎందుకంటే నీ పక్షంగా నిలబడ్డవాడు దేవుడు. గమనించాలి ప్రియులారా. చాలామంది అనుకుంటారు వీళ్ళు ఏం చేయగలరు, వీళ్ళ వల్ల ఏమవుతుంది, వీళ్ళు చేతకాని వాళ్ళు, వీళ్ళు ధనం లేదు, డబ్బు లేదు, ఆస్తి లేదు, ఏ రకంగా విజయం సాధించగలరు, ఏమీ లేని వాళ్ళు ఏం చేయగలరని చాలాసార్లు నేను చులకనగా మాట్లాడినప్పుడు ప్రియులారా వచనం జ్ఞాపకం చేసుకోండి. యుద్ధము ఆయన చేస్తాడు, విజయం నీదే. నువ్వు చేస్తే పడిపోతావు, నువ్వు చేస్తే ఎద ఎదరికెళ్ళలేవు, నువ్వు చేస్తే విజయం రాదు. ఆయన చేస్తాడు, విజయం నీకు ఇస్తాడు. దావీదుకి తెలుసు, తను నిలబడితే యుద్ధం ఆయన దేవుడు చేస్తాడన్న సంగతి దావీదు బాగా తెలుసు. దావీదుని చూసి మొదటి హేళన చేశారు, నువ్వా బాలుడు అన్నారు. సరే నీకెందుకురా యుద్ధంలోకి అన్నారు. రాజు చూసి అన్నాడు, హేళన చేసి నువ్వు పిల్లవాడు అయ్యా, వాడు చూస్తే భయంకరంగా ఉన్నాడు అన్నాడు. చూడండి, మన జీవితాల్లో కొంతమంది మనం తేలిగ్గా అంచనేస్తారు. నీ వల్ల ఏమవుతుంది, నువ్వేం చేయగలవు, నువ్వు చేయగలవా అని కొన్నిసార్లు మనం చాలా తేలిగ్గా అంచనా వేస్తారు. ప్రియులారా, ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా గమనించు, నువ్వు తక్కువ వాడివి, తక్కువ దానివని ఎప్పుడు అనుకోవద్దు. నీ పక్షంగా ప్రభు ఉన్నాడు. నువ్వు చేయలేవు యుద్ధం, ఆయన చేస్తాడు. నువ్వు సాధించలేవు, ఆయన సాధిస్తాడు. ఈ ఉదయకాలం గమనించు, దావీదు స్పష్టంగా పలుకుతున్నాడు. దావీదును చూడగానే నవ్వాడు, ఎటకారించాడు. మరి నువ్వెంత, నువ్వు బాలుడు అన్నాడు. సొంత అన్నయ్యలు ఎటకారించారు. ఒరే నీకెందుకురా యుద్ధ భూమిలోకి ఎందుకు వచ్చారన్నారు. రాజు చూశాడు, వద్దన్నాడు. ప్రియులారా, మన జీవితాల్లో మనం విజయం సాధించుకుంటూ పోతే కొంతమంది వెనక్కి లాగుతుంటారు. నీ వల్ల కాదులే అంటారు, నువ్వేం చేయలేవులే అంటారు, నీ వల్ల ఏమవుద్ది అంటారు. ప్రియులారా గమనించాలి, నువ్వు చేయగలవు. You can do with the power of Holy Spirit. దేవుని శక్తి చేత నువ్వు ఏదైనా సాధించగలవు. గమనించాలి.
శక్తి చేత, బలం చేత ఏది సాధించలేం, ఆత్మ చేత జరుగుతుంది. దావీదు అందుకే ఛాలెంజ్గా చెప్తున్నాడు, నేనేం చేస్తానే యుద్ధం దేవుడు చేస్తాడు. ఈ కత్తులు, కటార్లు, బళ్ళాలు ఇవి నాకెందుకు, నాకెందుకు ఇవన్నీ? పిల్లరా, ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటే నీవు విజయం సాధిస్తావు, ఓడిపోవు, కంగారు పడిపోద్దు. నేను ఓడిపోతానేమో, నా జీవితం ఇలాగ అయిపోద్దేమో, నా బ్రతుకు ఇలాగ అయిపోద్దేమో, విజయం నాకు రాదేమో అనుకుంటున్నామో. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎంత బలహీనంగా ఉన్నా, ఎంత అనారోగ్యంగా ఉన్నా, ఎంత డబ్బు లేకుండా ఉన్నా, ఎంత ఆస్తి లేకుండా ఉన్నా, ఎంత జనబలం లేకపోయినా, ఏమీ లేకపోయినా విజయం ఇచ్చేవాడు యేసే అన్న సంగతిని మర్చిపోద్దు. You will get the victory definitely, no doubt at all, in the mighty name of Jesus. యేసు నామములో విజయం నీదే. దిగులు పడిపోవద్దు, బెంగపడొద్దు. నీ పక్షంగా చేసేది ఆయన, నువ్వు చేయొద్దు. నువ్వు నిలబడు ధైర్యంగా నిలబడు, ఆయన దిగి వస్తాడు నీకోసం. దిగి రావాలి, వస్తాడు కూడాను. నీ పక్షంగా ఆయన దిగి వస్తాడు, ఖచ్చితంగా దిగి వస్తాడు, విజయం నీకు ఇస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డను ఎవరైనా సరే జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉంటాడు, విజయం ఇస్తాడు. నిరాశ పడిపోవద్దు, కంగారు పడిపోవద్దు. విజయం నీదే, యుద్ధము యెహోవాది. ఆయన చేస్తాడు యుద్ధం నీ పక్షంగా. నిరాశ పడిపోవద్దు, కంగారు పడొద్దు. దావీదు బాలుడైనప్పటికీ దావీదుకున్న ధైర్యము, డేర్నెస్ చూడాలి. దావీదుకున్న ధైర్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని బిడ్డ ఎటువంటి పరిస్థితులు కృంగిపోవద్దు, దిగులు పడొద్దు, నిరాశ పడొద్దు. విజయం నీవు సాధిస్తావు, అద్భుతాలు నీ జీవితంలో చూస్తావు. అటువంటి గొప్ప విశ్వాసంతో దేవుడు నడిపించింది కాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వాదం పొందండి. God bless you all.